ఇక్కడ చూడండి, ఇది దొండకాయ ఫ్లవర్. ఇప్పుడు నేను దొండ పండ్లు, దొండకాయను కూడా తీసుకున్నాను. ఇక్కడ నుంచి చూపిస్తాను. అదిగోండి, ఇవే దొండ పండ్లు, దొండకాయలు. నేను కట్ చేసేసినాను ఆల్రెడీ. చూడండి, మనం మళ్ళీ వేసుకోవాలనుకుంటే ఇలాంటిది ఒకటి తీసుకొని వెళ్ళి ఇలా భూమిలోనే ఇలా నాటినామంటే మళ్ళీ మనకు వస్తాయి తీగలు. లేకపోతే ఇలాంటి పండు అయినట్టు కూడా తీసి మనం వేసుకున్నామంటే మనకి దొండకాయగా రెడీ అవుతుంది. ఇలా తీగల్ని తీసుకొని వెళ్ళి ఇలా నాటుకున్నామంటే వస్తుంది. చూడండి ఎంత ఎర్రగా ఎంత బాగున్నాయో దొండ పళ్ళు, దొండకాయలు. ఇక్కడంతా పాకిపోయింది చూడండి, ఇంకా ఎక్కువ కనిపించడం లేదు. చూసారు కదా, ఫ్లవర్ ఇలా ఉంటుంది, దొండకాయ ఫ్లవర్. ఆకు తీగ ఇలా అల్లుకుపోతూ ఉంటుంది. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉత్తరేణి, బెండ, అన్ని ఆయుర్వేదం చెట్లు. ఈ చెట్ల మధ్యలోనే ఈ తీగ పారుతుంది చూడండి ఎంత బాగా. అదే ఆముదం చెట్టు అంటే. ఆముదాలు తీసి మనం ఆముదం తయారు చేసుకోవచ్చు. పైన వచ్చినాయి చూడండి ఆముదాలు. ఈ చెట్టుని చూడండి, దీన్ని ఆకులు చాలా స్మెల్ బాగుంటుంది. ఇది ఏమో అంటారు, సాంబ్రాణి ఆకు, వైర్ల ఆకు ఏమో అంటారు. ఇది తీసి పిల్లలకు కూడా సాంబ్రాణిలో వేస్తారు. జలుబు అలా ఉంటే తగ్గిపోతుంది. చాలా మంచి స్మెల్ ఉంటుంది ఆకు. మనం చిన్నపిల్లలకు కూడా సాంబ్రాణి వేసేటప్పుడు వేసినామంటే చాలా బాగా ఈ స్మెల్ తొందరగా జలుబు అలాంటివి రాకుండా తగ్గిస్తుంది. స్మెల్ చాలా బాగుంటుంది ఇది. మన ఇంటి దగ్గర ఒక రెండు మొక్కలు ఉన్నా కానీ అసలు వాసన ఎంత బాగా వస్తుందో. ఇలా అంతా ఇలా తీసుకొని విత్తనాలు సేవ్ చేసుకొని మనం పెట్టుకున్నామంటే మన ఇంటి దగ్గర వేసుకున్నామన్నా కానీ వస్తుంది. పొట్టేళ్ళు మేస్తున్నాయి.
ఇక్కడ వేప చెట్టు. ఇటువంటి చెట్లన్నీ మనకు దగ్గరలో ఉంటే మంచి వాతావరణం, గాలి కాలుష్యం లేకుండా ఉంటుంది. తులసి కూడా చూడండి ఎంత బాగా గుబురుగా వచ్చిందో భూమిలో కాబట్టి. ఇక్కడికి వచ్చేసిన ఇవి ఎవరు ఫోటోకి పోజ్ ఇస్తున్నాయి. ఇంకోటి కూడా వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చి ఎలా ఉన్నాయో. ఇక్కడ మా ఇంటి దగ్గరలో నాగమయ్య స్వామి కట్ట. రెండు వేప చెట్ల మధ్యలో నాగేంద్ర స్వామి. ఇది ఆముదం చెట్టు. ఆముదం పూత ఇలా ఉంటుంది. తర్వాత ఆముదం కాయలు ఆడ ఉన్నాయి చూడండి. ఎండినాక మనం అలా ఇక్కడ ఉన్నాయి చూడండి ఆముదం గింజలు. ఇలా ఆముదం గింజలు రెడీ అయిపోయినాయి.